హైడ్రాను అన్ని జిల్లాలకు విస్తరిస్తాం. చెరువుల కారణంగానే వరదలు వస్తున్నాయన్న సీఎం రేవంత్. వరద బాధితులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. మృతుల కుటుంబాలకు 25 లక్షలు ఇవ్వాలన్న హరీష్ రావు. తెలంగాణలోని 11 జిల్లాల్లో వర్ష ప్రభావం అధికంగా ఉంది. నష్టంపై నివేదికిస్తే నిధులిచ్చేందుకు కేంద్రం సిద్ధంగా ఉందన్న కిషన్ రెడ్డి. బాధితులకు అండగా నిలబడితే దాడి చేస్తారా? ఖమ్మంలో బీఆర్ఎస్ నేతలపై కాంగ్రెస్ దాడిని ఖండించిన కేటీఆర్. భారీ వర్షాలతో ఆస్తి ప్రాణ నష్టం వివరాలను తక్షణమే అందించండి. తెలంగాణలోని వరదలపై అధికారులతో సీఎస్ సమీక్ష. రైతాంగాన్ని తెలంగాణ ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలి. మృతుల కుటుంబాలకు 50 లక్షలు సాయం చేయాలన్న ఈటల. వరద బాధితులకు అండగా తెలంగాణ ఉద్యోగ సంఘాలు. ఒక్కరోజు వేతనాన్ని ప్రభుత్వానికి ఇవ్వాలని నిర్ణయం. మహబూబాబాద్ జిల్లా ఇంటికన్నె వద్ద రైల్వే ట్రాక్ పునరుద్ధరణ పనులు పూర్తి. నేటి నుంచి యథావిధిగా రాకపోకలు. ప్రతి ఇంటికి తాగునీరు, ఆహారం అందిస్తున్నాం. వరద బాధితులను అన్ని విధాలా ఆదుకుంటామన్న సీఎం చంద్రబాబు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే విజయవాడలో వరదలు. డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆఫీసు నుంచి వరద పరిస్థితులను పరిశీలించిన పవన్. వరద బాధితుల్ని చూస్తుంటే గుండె తరుక్కుపోతోంది. బాధితుల్ని ప్రభుత్వం ఆదుకోలేకపోయిందని రోజా విమర్శ. ఎమర్జెన్సీ టైంలో అధికారులు అలసత్వం వహిస్తే సహించను. అత్యవసర పరిస్థితుల్లో సర్వశక్తులు ఒడ్డి పని చేయాలని పిలుపు. రెస్క్యూ ఆపరేషన్స్ అంతరాయం కలగొద్దనే పర్యటించలేదు. తనపై వచ్చిన విమర్శలపై క్లారిటీ ఇచ్చిన ఏపీ డిప్యూటీ సీఎం. వరద బాధితులకు నేనున్నానంటోన్న ఖాకీ. చిన్నారులను భుజంపై ఎత్తుకుని ఒడ్డుకు చేర్చిన పోలీసన్న. గాంధీ ఆసుపత్రిలో మంత్రి రాజనరసింహ ఆకస్మిక తనిఖీలు. సీజనల్ వ్యాధుల కట్టడిలో భాగంగా స్పెషల్ సెర్చ్. సెప్టెంబర్ 5న చేనేత వస్త్రాలను శాలువాలుగా ఉపయోగించాలి. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మంత్రి పొన్నం విన్నపం.
తెలంగాణలో విద్యా కమిషన్ ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు. చైర్మన్, ముగ్గురు సభ్యులతో కమిషన్. రోజుకు 2 లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తి, రవాణా కూడా జరగాలి. 5 కొత్త గనుల ప్రారంభానికి సన్నాహాలు చేయాలన్న సంస్థ సీఎండీ. తెలుగు రాష్ట్రాలకి మరోసారి వర్ష సూచన. పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయన్న వాతావరణ శాఖ. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, 10 మంది మావోయిస్టులు మృతి చెందినట్లు పోలీసుల వెల్లడి. బ్రూనైలో ప్రవాస భారతీయులతో ప్రధాని సమావేశం, వాణిజ్య సాంస్కృతిక సంబంధాలపై చర్చ. ఢిల్లీలో ఖర్గే, రాహుల్తో జార్ఖండ్ సీఎం భేటీ, మర్యాదపూర్వకంగానే కలిశానంటున్న సోరెన్. సీఎం కేజ్రీవాల్కు ఢిల్లీ హైకోర్టు సమన్లు, సీబీఐ ఛార్జ్షీట్ను పరిగణనలోకి తీసుకున్న హైకోర్టు. రైల్వే ఉద్యోగులపైనే ఎక్కువ శాతం అవినీతి కేసులు, గణాంకాలు వెల్లడించిన సెంట్రల్ విజిలెన్స్ కమిషన్. ఇంకా 7,261 కోట్ల విలువైన 2,000 నోట్లు ప్రజల వద్దే ఉన్నాయి. 2,000 నోట్ల చలామణిపై ఆర్బీఐ కీలక ప్రకటన.